హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి మంచి స్వీట్ రెసిపీ, చాలా రుచిగా ఉంటుంది. ఇలా కంపల్సరీ ట్రై చేయండి. మనకు ఒక కప్పు సూజీ రవ్వతో ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీ. ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వచ్చినా, పిల్లలు ఏదన్నా స్వీట్ అడిగినా, మనకు ఏదన్నా స్వీట్ తినబుద్ధి అయినా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసుకొని తినేయచ్చు. అంత సూపర్ ఉంటుందండి. జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వచ్చింది ఉంటే అప్పటికప్పుడు చేసి పెడితే ఇది రవ్వతో చేసిందని అస్సలు ఊహించరండి. అంత సూపర్ ఉంటుంది, జ్యూసీగా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మనకు చేయం గులాబ్ జామ్కి ఏం తీసిపోదు. గులాబ్ జామ్ పిండి లేకుండానే మనం సూజీ రవ్వతో ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి కడాయి పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక ఇప్పుడు ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోవాలి, ఉప్మా చేసుకునే రవ్వ. అది మనం దాంట్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద రవ్వ అంతా మంచి స్మెల్ వచ్చేదాకా వేంపుకోవాలి. ఒక 2 నిమిషాలు వేంపుకుంటే మనకు అన్న నుంచి మంచి సువాసన వస్తుందండి. ఆవారు దాకా దాన్ని రవ్వని వేంపుకోవాలి. చూడండి, అట్లా ఊరికే కలుపుకుంటూ ఉంటే చక్కగా ఎగుతుంది రవ్వ అంతా. రవ్వ అంతా మంచిగా వేంపుకుంటేనే మనకు చాలా స్వీట్ అన్నది కరెక్ట్ ఉంటుంది. ఇప్పుడు రవ్వ అంతా వేంపుకున్నాక చూడండి అట్లే ఎగాలి. ఇప్పుడు మనం ఒక కప్పు పాలు తీసుకోవాలి. మనం ఏ కప్పుతోటి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు పాలు వేసుకోండి. చిక్కటి పాలు వేసుకోండి, కాసి చల్లార్చిన పాలే. పాలు వేసుకున్నాక పాలలస్తం ఉడికించుకోవాలి. మనకు తొందరనే దగ్గర పడుతుంది. ఇప్పుడు అట్లా కలుపుకుంటుండగానే మనకు రవ్వ అంతా ఉడుకుతుంది. చూడండి, అట్లా దగ్గర పడేదాకా దాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకొని అంత ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆపుకోవాలి. చూడండి, మనకు తొందరనే దగ్గర పడుతుంది అన్న కదా, తొందరగా ఉడుకుతుంది మనం పాలు వేసినాక. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దానికి మూత పెట్టేసి దాన్ని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకొని దాంట్లోకి మనం ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. మనం రవ్వ తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు చక్కెర, ఒక కప్పు నీళ్ళంత వేసుకోవాలి. వేసుకొని మనం చక్కెర అంతా కరిగేదాకా మనం దాన్ని కరిగించుకోవాలి. మనకి ఇది ఎలాంటి అనకమచ్చడం అవసరం లేదు. కొంచెం 2 పొంగులు వచ్చి కొంచెం చిక్కిగా మనం చేతికి ముడితే చిక్కి చిక్కిగా అంటుకుంటుంది చూడు, అవారదాకా దాన్ని మనం ఉంచుకోవాలి. చూడండి, కొంచెం అట్లా 2 పొంగులు వచ్చి కొద్దిగా చిక్కిగా అయిందంటే మనకు కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు 2 ఇలాక్షీలతో అట్లా దంచేసుకోండి. ఇప్పుడు దాన్ని మనకు వాటర్ చూడండి, చక్కెర బెల్లం చక్కెర సిరపు మనకు మరుగుతుంది కదా. ఇప్పుడు కొద్దిగా అతుక్కుంటుంది చేతికి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు మనం దాన్ని స్టవ్ ఆపుకొని పక్కకు పెట్టుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి, నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకున్నాక అట్లనే కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి. ఒక అరచెక్కలో కొంచెం 2-3 డ్రాప్స్ పిండుకోండి స్టవ్ ఆపినాక.
అంటే మనకు తిరిగి చిక్కగా కాకుండా ఉండడానికి కొంచెం అంటే కొంచెం అట్లా. ఇప్పుడు దాన్ని మనమంతా కలుపుకొని దానికి మూత పెట్టేసి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు మనం రవ్వ ఉన్నది కదా, ఆ రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లో వేసుకున్నాక దాన్ని బాగా కలుపుకోవాలండి. ఇట్లా చెయ్యేసి మనకు అరిచేతిది ఉంటుంది కదా, ఆ మడిమది అది వేసి బాగా నొక్కుతూ కలుపుకోవాలి. పిండి అంతా సాఫ్ట్గా అయ్యేదాకా కలుపుకోండి. మీకు కొంచెం పిండి ఇట్లా టైట్ అనిపిస్తే పాలు ఉంటాయి కదా, పాలని అట్లా చేతికి కొంచెం పదం లెక్క పెట్టుకొని పిండి కలుపుకోండి. ఒక స్పూన్ దాకా వేసుకున్నా పర్లేదు, నాకైతే కరెక్ట్గా ఉన్నది. ఇప్పుడు అంత కలుపుకున్నాక ఇంకొక స్పూన్ దాకా నెయ్యి వేసుకొని నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా మిల్క్ పౌడర్ వేసుకుంటున్నా. అట్లనే ఒక పావు స్పూన్కు తక్కువ ఒక పించు వంట సోడా, కొంచెం మనం ఇంట్లోకి వాడే సాల్టు పించు అచ్చు తీసుకొని సాల్టును వంట సోడా 2 వేసుకున్నాక పిండి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, మళ్ళీ సాఫ్ట్గా అయ్యేదాకా దాన్ని బాగా కలపండి. చెప్పానుగా, కొంచెం గట్టిగా అనిపిస్తే పాలు వేసుకోండి. సాఫ్ట్గానైతే బాగా కలుపుకోవాలి. మనం బాగా నొక్కుతూ కలపాలండి పిండి. మళ్ళీ సాఫ్ట్ అంటే బాగా సాఫ్ట్గా అయ్యేదాకా దాన్ని కలుపుకోవాలి. చూడండి, నేను ఎట్లా కలుపుతానా అట్లా కలపాలి. అప్పుడే మనకు పిండి అన్నది సాఫ్ట్గా తయారవుతుంది. దాన్ని అట్లా వేసుకుంటా ఊరికే కలపాలి. ఒక 2 నిమిషాలు బాగా కలిపితేనే అది పిండి అన్నది సాఫ్ట్గా తయారవుతుంది. చూడండి, ఇప్పుడు మనమంతా దాన్ని ఒక ముద్దలాగా చేసుకోవాలి. చూడండి, అట్లా కలుపుకోవాలి. అంత సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు మనం దాంట్లో నుంచి చిన్న చిన్న బాల్స్, అంటే మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పెద్దగా కానీ చిన్నగా కానీ చేసుకోవచ్చు. రౌండ్గా చేసుకోవచ్చు, లేకపోతే సిలిండర్ షేప్ అయినా చేసుకోండి, మీ ఇష్టము. నేనైతే రౌండ్గా చేసుకున్నా. మనం అన్నీ ఇంకా అంతకంటే చిన్నగా శుద్ధి చేసుకోవచ్చు. చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా అన్నీ మనం అట్లా చేసుకోవాలి. అన్నీ అట్లా చేసుకోవాలి. పిండి అంతా మనం పిండిని బాగా కలుపుకుంటే మనకు క్రాక్స్ రాకుండా మనకు లడ్డు అన్నది కరెక్ట్గా వస్తుందండి. చూడండి, అట్లా రావాలి. అందుకే పిండిని బాగా కలుపుకోమన్నా.
అంతంత పిండి ముద్దను చేసి మళ్ళీ చేతులు ఒక్కసారి మనం నొక్కినట్టు అనుకొని దాన్ని బాల్లాగా చేసుకోండి. మనం అట్లా చేసేటప్పుడు సుతం కొంచెం అరచేతులు వేసినప్పుడు కొంచెం నొక్కుతూ అనుకుంటే ఇంకా కొద్దిగా సాఫ్ట్గా తయారవుతుంది. అన్నీ అలాగా ప్రిపేర్ చేసుకున్నాక మనం డీపైకి ఆయిల్ పెట్టుకోవాలి. పెట్టుకున్నాక అవి ఆయిల్ అన్నది ఎక్కువగా ఆగకూడదు, కొంచెం మీడియంలో ఉన్నప్పుడు మనం వేసుకోవాలి. మీరు తీసుకున్న కంచుట్లు ఎన్ని పడితే అన్నీ అట్లా వేసుకోండి. వేసుకున్నాక అవి కొంచెం కాలినాకనే వీటిని కదిలియండి. మనకు అవి కాలిందంటే కొంచెం పైకి వచ్చేస్తాయి. చూడండి, అట్లా నిదానంగా ఫ్రై చేసుకోండి, ఈవెన్గా ఫ్రై అవుతాయి. అట్లా అనుకుంటే మనకు ఈవెన్గా అవి ఫ్రై అవుతాయి. అట్లా కలుపుతూ ఉండాలి. మంచి కలర్ వచ్చినాకనే తీసుకోండి. మంచి బంగారు కలర్ రావాలి, అప్పుడే మంచిగా లోపల దాకా ఎగుతాయి. మనం స్టవ్ సుతం మీడియంలో పెట్టుకోండి. మీడియం కున్ను లోకి అడ్జస్ట్ చేసుకుంటా వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి ఆ కలర్ వచ్చినాక తీసుకోండి. తీసుకొని పక్కనే ఉన్న మనం బెల్లపు సిరప్ని పట్టుకున్నాం కదా, దాంట్లోకి డైరెక్ట్ తీసుకోండి. వేడి వీని ఉన్నప్పుడు అయితే మనకు సిరప్ అన్నది మంచిగా పీల్చుకుంటాయి అవి. అందుగురించే వేడి ఉన్నప్పుడే వేయండి. ఇప్పుడు మనం రెండవ వాయిస్తాం వేసుకుందాము. వేసుకొని వీటిని సుతం చక్కగా ఫ్రై చేసి తీసుకోండి. చూడండి, మనకు పొంగుతూ వస్తాయి, చాలా బాగుంటాయండి. జ్యూసీగా నోట్లో ఎత్తే కరిగిపోతాయి ఎన్నలాగా, అంత సూపర్ ఉంటాయి. ఇప్పుడు ఇవి తీసినాక అదే బెల్లం సిరప్లో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, అట్లా ఈవెన్గా అన్నీ పట్టేటట్టు కలుపుకుంటే బెల్లం సిరప్లో మొత్తం డిప్ అయ్యేటట్టు కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసి దాన్ని ఒక గంట సేపు పక్కకు ఉంచండి. ఉంచితే అప్పుడే మనకు బెల్లం సిరప్ అంతా అవి పీల్చుకుంటాయి, మంచిగా జ్యూసీగా తయారవుతాయి. చూడండి, ఇప్పుడు వీటిని సర్వింగ్ చేసుకొని ఇంట్లో వాళ్ళకి సర్వింగ్ చేస్తే సరే. చాలా అంటే చాలా బాగుంటాయండి. రవ్వతో ఇలా చేయండి. ఎప్పుడన్నా స్వీట్ తినబుద్ధి అయినప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు సుతం మెచ్చుకుంటారు, చాలా బాగా నచ్చుతాయి అందరికీ ఇవి.
రవ్వతోటి చేసినామని అస్సలు అనరండి, అంత సూపర్ ఉంటాయి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి చేరుతుంది. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్స్లో పెట్టండి. ఒక లైక్ ఇవ్వండి. జ్యూసీగా చాలా బాగుంటాయండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. చూడండి ఎట్లుంది, నోట్లో అయితే కరిగిపోయిద్ది, జున్నులాగా ఉంటుందండి. అంత సూపర్ ఉంటాయి. కంపల్సరీ ట్రై చేయండి.